ఇక్కడికి మనం అందరం వచ్చాం. ఆ, అందరినీ మేము ఏమైనా ఇన్వైట్ చేసామంటే, సో BYN ఒక business మీటింగ్ ఆర్గ business మీటింగ్ మీరు వస్తే మీరు డిఫరెంట్ డిఫరెంట్ business ఓనర్ని అప్ టు వంద మంది వరకు కలిసే అవకాశం ఇక్కడ మీకు దొరుకుతుంది. సో మీరు వాళ్ళందరితో కూడా ఇంటరాక్ట్ అవ్వచ్చు, మీ గురించి వాళ్ళు చెప్పుకోవచ్చు, వాళ్ళకి చెప్పొచ్చు, అండ్ వాళ్ళ గురించి మీరు తెలుసుకోవచ్చు. సో బిజినెస్ని ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, థాట్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, కుదిరితే కొన్ని కొత్త కొలాబరేషన్ చేసుకోవచ్చు. సో మీ బిజినెస్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళచ్చు, డబల్ చేసుకోవచ్చు అన్నది మేము చెప్పాం సాధారణంగా. కానీ ఇది ఒక్క మీటింగ్కి రావడం వల్ల ఇది జరగదు. సో ఇలా ఇదంతా జరగాలి అని అంటే ఒక రైట్ బాండింగ్ అనేది మెంబర్స్ మధ్య, అంటే మన మధ్య ఏర్పడాలి. అలా ఏర్పడాలంటే మనం మళ్ళీ మళ్ళీ కలవాలి, మనం మళ్ళీ మళ్ళీ మాట్లాడుకోవాలి. సో ఇంకా డీప్గా డిస్కస్ చేసుకోవాలి. ఒకరి business గురించి ఒకరు ఇప్పుడు మాట్లాడినప్పుడు ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ మాట్లాడుకో కుదురుతుంది బహుశా, but that is not enough. మిమ్మల్ని ఒక వ్యక్తి నమ్మడానికి, మీకోసం ఏదైనా చేయడానికి, మీతో జర్నీ చేయడానికి ఆ రెండు మూడు నిమిషాలు ఐదు నిమిషాలు సరిపోదు. సో టైం కావాలి. అలా కావాలంటే మనం ఒక అసోసియేషన్గా ఏర్పడాలి. అందుకోసమే ఈ బీవైఎన్లో ఒక మెంబర్షిప్ అనే దాన్ని ఇంట్రొడ్యూస్ చేసాం. సో మనం ఇలా మన కోసం ఒకరి కోసం ఒకరం ఏదైనా చేయాలంటే మనం ఒక అసోసియేషన్గా ఏర్పడాలి. దానికోసం మేము ఒక మెంబర్షిప్ని ఇంట్రొడ్యూస్ చేసాం. సో ఇదేంటంటే ఇది బీవైఎన్లో మెంబర్షిప్. సో బీవైఎన్లో మెంబర్షిప్లో మేము కొన్ని ఒక తొమ్మిది విధా విధానాలు తీసుకొని, అంటే తొమ్మిది పాలసీల మీద దీన్ని మేము బిల్డ్ చేసాం. అందులో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఇప్పుడు చెప్తాను, మిగతా మీకు డైరెక్ట్గా కూడా మేము మా టీము మీకు కమ్యూనికేట్ చేస్తాం. అంటే మీ టైం ఎక్కువ తీసుకోకుండా ఉండాలన్నది మా ఇంటెన్షన్. సో యాక్చువల్గా ఇది మనం ఏరియా వైజ్ ఈ క్లబ్బులు నిర్మిస్తాము. ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఉన్నది అమీర్పేట క్లబ్లో ఉన్నాం, అంటే పెద్దగా అనౌన్స్ చేయకపోయినా ఇది అమీర్పేట క్లబ్. సో ఈ క్లబ్లో మేము అమీర్పేట సరౌండింగ్స్లో ఒక ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో ఉన్న ఒక హండ్రెడ్ డిఫరెంట్ డిఫరెంట్ business ఓనర్స్ని, అంటే ఒక్క business కేటగిరీ నుంచి ఒక్క business ఓనర్ని మాత్రమే తీసుకొని ఈ క్లబ్లోకి తీసుకోవడం. ఇలా తీసుకోవడం వల్ల వాళ్ళకి మెంబర్స్ మధ్య కాంపిటీషన్ లేకుండా, అంటే ఈ క్లబ్లో ఇప్పుడు వంద మంది ఉన్నప్పుడు వంద మందిలో ఎవరికైనా ఏదైనా ఒక అవసరం ఉన్నప్పుడు దానికి ఇద్దరు తీసుకునే అవకాశం, అంటే ఇద్దరు కాంపిటీషన్ ఉండకుండా ఒకరే అంటే ఖచ్చితంగా తనకి business అనేది జనరేట్ అవుతుంది. అంటే ఖచ్చితంగా మనం అతనికి సపోర్ట్ చేయగలుగుతాం. అలా అతనికి మనం సపోర్ట్ చేయగలిగామంటే అదే సపోర్ట్ మనకు కూడా దొరుకుతుంది. అలా ఒక్కొక్క business కేటగిరీ నుంచి ఒకరినే తీసుకుంటాం. అండ్ అలాగే దీంట్లో every two weeks sorry monthly two dinner meetings లెక్కన టోటల్లీ ట్వంటీ ఫోర్ డిన్నర్ మీటింగ్స్ని ఒక సంవత్సరంలో మనం ఆర్గనైజ్ చేస్తాం. సో ఈ డిన్నర్ మీటింగ్స్ డిన్నర్ మీటింగ్స్ని ఎంచుకోవడానికి రీజన్ ఏంటంటే, సో ఈ డిన్నర్ మీటింగ్స్లో మనం మన డేని ప్రాపర్గా, అంటే ఈవినింగ్ ఉంటుంది కాబట్టి డేని పూర్తిగా ఫినిష్ చేసుకొని తర్వాత లాస్ట్ అపాయింట్మెంట్గా మనం ఈ మీటింగ్కి వస్తే సో పీస్ఫుల్గా ఉండగలుగుతాము, ఎలాంటి టెన్షన్ ఉండదు, అండ్ అలాగే ఎక్కువసేపు Networking చేసుకోగలుగుతాం అన్న ఇంటెన్షన్ తోటి మేము ఈవెన్ ఎక్స్పెన్సివ్ అయినా కూడా డిన్నర్ మీటింగ్స్ని ఎంచుకున్నాం. సో మార్కెట్లో ఎవరు కూడా డిన్నర్ మీటింగ్స్ని ఎంచుకోలేరు, సో మనం డిన్నర్ మీటింగ్ని ఎంచుకున్నాం. ఇది రెండో రీజన్. సో థర్డ్ రీజను ఇందులోకి ఎందుకు మీరు రావాలని అంటే, సాధారణంగా హైదరాబాద్లో ఇదే వంద మందిని నేను నింపడానికి హైదరాబాద్ నలుమూలల నుంచి కూడా నేను వంద తీసుకురావచ్చు. అలా తీసుకొస్తే ఏమవుతుందనంటే ఈ మీటింగ్కి రాగలుగుతారు మీరు కష్టపడి, కానీ ఒకరితో ఒకరు బయట కలవడం, ఎందుకంటే ఈ యాక్చువల్గా ఇలాంటి మీటింగ్స్ రావడం వల్ల, కేవలం మీటింగ్స్ రావడం వల్ల పది నిమిషాలు మాట్లాడడం వల్ల ఏం business టర్న్అవుట్ అవ్వదు యాక్చువల్లీ. సో మనం మళ్ళీ మళ్ళీ కలవాలి, మళ్ళీ మళ్ళీ కేవలం మీటింగ్స్లోనే కాదు, వాళ్ళ ఆఫీస్లో మా వాళ్ళ ఆఫీస్కి మనం వెళ్ళడం కానీ, మన ఆఫీస్కి వాళ్ళని పిలవడం కానీ, అలా పిలిచినప్పుడు వన్ టు వన్ కూర్చొని డీటెయిల్డ్గా మాట్లాడగలిగినప్పుడు మాత్రమే ఒకరిపైన ఒకరికి రెస్పెక్టు, నమ్మకం కలిగి వాళ్ళకి మన business ఇవ్వడం అనేది జరుగుతుంది. అలా వన్ టు వన్ జరగాలంటే వాళ్ళంతా కూడా నియర్ బై ఉండాలి. ఒక వన్ కిలోమీటర్లోనో, టూ కిలోమీటర్స్లోనో, ఫైవ్ కిలోమీటర్స్లోనో ఈ రేడియస్లో ఉంటే ఒక ఫైవ్ మినిట్స్లోనో టెన్ మినిట్స్లోనో వాళ్ళని వెళ్ళి మనం కలవగలుగుతాం. మనం కలవడం ఈజీ, వాళ్ళని వెళ్ళి ఏదో మనం ఇన్వైట్ చేసినా వాళ్ళు కూడా హెసిటేట్ అవ్వకుండా మన దగ్గర రాగలుగుతారు. సో అందు గురించి ఏంటంటే మేము శ్రమ పడి అయినా కానీ రూట్ లెవెల్లో వర్క్ చేసి ఈ నియర్ బై ఉన్న ఒక ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న వాళ్ళు మాత్రమే మనం ఎక్కువగా ఎయిటీ పర్సెంట్ పీపుల్ని ఈ ఏరియాస్ నుంచి తీసుకుంటాం. దానివల్ల వన్ టు వన్స్ అనేటివి జరిగి సో ఇంకా ఇది నమ్మకంగా ఆ బిజినెస్గా కన్వర్ట్ అవ్వడానికి ఎక్కువ అవకాశం అనేది ఉంటుంది. అండ్ అలాగే చాలా కొన్ని కొన్ని సందర్భాలు అంటే మీరు కూడా కొంత కొంత నెట్వర్క్స్ తెలుసు, నేను కూడా I was part of lot of networks కొన్నిట్లో ఉన్నాను. అలాంటి వాటికి వెళ్ళినప్పుడు నేను కొన్ని ఇబ్బందులు పడాను. ఎలాంటివంటే లైక్ నేను ఇప్పుడు ఈరోజు చాలా ఎగ్జైటింగ్గా రెడీ అయ్యి చాలా హోప్ తోటే ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ వెళ్ళినప్పుడు ఓ twenty members, fifteen members, twenty five members అంటే ఒక లో పర్సంటేజ్ అప్ అంటే తక్కువ క్వాంటిటీ అంటే క్వాంటిటీ అంటే ఏమనాలి కౌంట్, తక్కువ కౌంట్ ఉన్నప్పుడు అరే నేను అంత ఎగ్జైట్ అయ్యి వచ్చాను, చాలా మంది ఉంటారు, చాలా Networking చేసుకోవచ్చు, చాలా టర్న్అవుట్ చేసుకోవచ్చు అన్న హోప్తో వచ్చినప్పుడు చాలా తక్కువ మంది మెంబర్స్ని చూసినప్పుడు అందులో ఉన్న వాళ్ళలో చాలామంది మనకు ఆల్రెడీ బాగా అవగాహన ఉన్నప్పుడు అదే కొత్త వాళ్ళతో కలవలేకపోతున్నాము అంటే ఇది నాకు అంత రిసోర్స్ఫుల్ అవ్వలేదు, this three hours or four hours అని మనం ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలా అవ్వకూడదు అన్న ఇంటెన్షన్ తోటే సో హండ్రెడ్ మెంబర్స్ తోటి ఈ క్లబ్ని ఫామ్ చేయాలి. ఎంత కష్టం వచ్చినా కానీ ఈ క్లబ్ ఈ యొక్క పర్టికులర్ చాప్టర్ని హండ్రెడ్ మెంబర్స్తో నింపిన తర్వాత మాత్రమే మరొక చాప్టర్ని లాంచ్ చేయాలన్న ఉద్దేశంతో పెట్టుకున్నాం. ఎందుకనంటే వచ్చి అంటే వాళ్ళ మనీ టైము పెట్టి వచ్చిన ప్రతి మెంబర్కి కూడా ఖచ్చితంగా ఒక మంచి వాల్యూతోటే తను రిటర్న్ వెళ్ళాలన్న ఇంటెన్షన్ తోటే. అండ్ ఈ వంద మందితోటే business పెట్ట అంటే వంద మందిని ఈ క్లబ్లోకి ఇన్వైట్ చేయాలన్న దాని వెనక ఇంటెన్షన్ మరొకటి ఏంటంటే, నేను దీన్ని అంతా నమ్ముతున్నాను, ఇంత నమ్మాను కాబట్టే చాలామంది నాకు అడ్వైస్ చేసిన అంటే ఇది అంత ఈజీ కాదు, మనుషుల్ని అంటే ఒక చోటకి పిలిపించడం అంటే ఒకరిని కన్విన్స్ చేయడమే చాలా కష్టం, అలాంటిది వందల మందిని కన్విన్స్ చేయడం, వందల మంది కన్విన్స్ అవ్వాలంటే వేల మందిని మనం వెళ్ళి చెప్పాలి, చాలా కష్టం. కానీ నేను ఈ వంద మంది ఒక క్లబ్లో ఉంటే ఏం సాధించవచ్చు అనుకున్నానంటే, సో మీరంతా వినుంటారు హర్షద్ మెహతాది ఒక డైలాగ్ ఉంటుంది, సో వంద మంది నా వైపు ఉంటే నేను ఏమైనా చేస్తాను, ఎంత విజయాన్నైనా సాధిస్తానని. అలాగే అంటే వంద మంది ఒక మీటింగ్కి వస్తే వంద మంది వంద రకాలుగా ప్రజెంట్ చేస్తారు, వంద మంది వంద రకాలుగా రెడీ అవుతారు. అంటే వంద మంది వంద రకాలుగా రెడీ అయినప్పుడు ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది, వంద మంది వంద రకాలుగా ప్రజెంట్ చేసుకున్నప్పుడు ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది.
వంద మంది వంద రకాల బిజినెస్ల గురించి చెప్పినప్పుడు ఒక రకమైన ఇన్స్పిరేషన్ వస్తుంది. వంద మంది వంద success స్టోరీస్ చెప్పినప్పుడు ఒక రకమైన ఇన్స్పిరేషన్ వస్తుంది. అంటే మీరు ఇక్కడికి వస్తే ఆ ఫోర్ అవర్స్ ఖచ్చితంగా ఏదో ఒక అవుట్కమ్ తీసుకునే వెళ్ళే తీరుతారు. ఆ యొక్క ఇంటెన్షన్తో వంద మందితో ఈ క్లబ్ నిర్మించాలన్న ఇంటెన్షన్ తీసుకున్నాము. అండ్ ఎవరు ఇంప్లిమెంట్ చేయని ఒక చిన్న సాహసం చేశాను నేను యాక్చువల్గా ఈ పాయింట్. సో ఇది ఎవరు చేయలేదు. ఇది ఏం పాయింట్ అంటే రెఫరల్ బోనస్ ప్రోగ్రామ్. ఇది మీరు కొంతమంది ఇది కొత్తగా ఉంటుంది, డిజిటల్ marketing లో ఉన్న వాళ్ళకి చాలా ఫెమిలియర్, అండ్ business ని చాలా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఇది ఫెమిలియర్. లైక్ దివాకర్ గారికి ఎలాంటి వాళ్ళకి, ఎందుకంటే రియల్ ఎస్టేట్ చేస్తున్న వాళ్ళకి, ఇన్సూరెన్స్ చేస్తున్న వాళ్ళకి, అండ్ ఏ బిజినెస్నైనా వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి. వాళ్ళు యాక్చువల్గా మనం చాలా సందర్భాల్లో business ఓనర్స్ మనం ఫీల్ అవుతుంటాం, but we are actually self employeds. అంటే మనం కాల్ చేస్తేనే కస్టమర్ మాట్లాడతారు, మనం చేస్తేనే పనులు అవుతాయి. ఇవన్నీ చేస్తున్నప్పుడు మీరు యాక్చువల్గా business ఓనర్ కాదు, మీరు సెల్ఫ్ ఎంప్లాయ్. అంటే ఒక ట్రాప్లో ఉంటారు, business ఓనర్ అన్న ట్రాప్లో. యాక్చువల్గా మీరు business ఓనర్ అవ్వాలంటే ఏం చేయాలంటే మీరు ఏమీ చేయకపోయినా business జరిగినప్పుడే నిజంగా మీరు business ఓనర్ అవుతారు. అలా business ఓనర్ అవ్వాలంటే మీకు ప్రతి ఏరియాలోనూ మీ పని చేసే కొందరు ఉండాలి. అది టెక్నికల్ అవ్వచ్చు, నాన్ టెక్నికల్ అవ్వచ్చు, marketing అవ్వచ్చు, ప్రమోషన్ అవ్వచ్చు, ఏదైనా. అందులో ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే ఒక ఆఫీస్లో ఎవరు లేకపోయినా నడుస్తుంది, business తీసుకొచ్చే వ్యక్తి లేకపోతే ఆ కంపెనీ నడవదు. ఆ business తీసుకొచ్చే వ్యక్తి కావాలంటే మీలో ప్రతి ఒక్కరికి తెలుసునని నేను నమ్ముతున్నాను. ఒక పర్సన్ని హైర్ చేసి యాక్టివ్ చేసి ఉంచుకోవడం అనేది business పెట్టడం కంటే కష్టం. Business చాలా ఈజీ. అంటే ఒక ఎంప్లాయీస్ని హైర్ చేసుకో, ఇంటర్వ్యూ చేసి ట్రైన్ చేసి తీసుకోవడం. ఇలాంటి సందర్భంలో చాలాసార్లు ఏమో ఏమనిపిస్తుంది అంటే ఎంప్లాయీకి ఒక ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ పోవడం కన్నా ఒక ఛానల్ పార్ట్నర్ పెట్టుకొని ఓ ఫిఫ్టీ థౌసండ్ లక్ష రూపాయలు పోయినా పర్లేదు, business వచ్చిన తర్వాతనే మనం ఇస్తాం కదా అనేది చాలా మోటివేటింగ్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఎలాంటి టెన్షన్ ఉండదు, ఇంకా అంటే ఎలాంటి ఎక్స్పెండిచర్ వాళ్ళ మీద మనం చేయాల్సిన అవసరం ఉండదు. అంటే ఛానల్ పార్ట్నర్స్ అంటారు, మీ అందరికీ చాలా మందికి పరిచయం, బట్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. సో అంటే ఛానల్ పార్ట్నర్స్ అంటే మీ business ని మార్కెట్లోకి తీసుకెళ్లేవాళ్ళు. వాళ్ళు జాబ్ చేస్తున్న వాళ్ళు అవుతుండొచ్చు, business చేస్తున్న వాళ్ళు అవుతుండొచ్చు, ఎవరైనా అవుతుండొచ్చు. సో మీ బిజ్ దాని గురించి మేము గైడ్ చేస్తాం డీటెయిల్డ్గా మీకు. అంటే ఛానల్ పార్ట్నర్ని మీ బిజినెస్లో కనుక మీరు ఉంచుకుంటే మీరు చాలా ముందుకెళ్తారు, అంటే marketing పరంగా. అదేవిధంగా ఈ క్లబ్లో ఇంప్లిమెంట్ చేస్తున్న ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ క్లబ్లో ఉన్న ప్రతి మెంబర్ని కూడా మీరు మీ ఛానల్ పార్ట్నర్ లాగానే ఫీల్ అవ్వాలి. అంటే మేమేం చేస్తామంటే మీరు ఈ క్లబ్లోకి వస్తే మీకు హండ్రెడ్ ఛానల్ పార్ట్నర్స్ని ఇస్తాం. హండ్రెడ్ ఛానల్ పార్ట్నర్స్ ఎంతమందికి కావాలి? హండ్రెడ్ ఛానల్ పార్ట్నర్స్ మీకోసం ఉంటే కనుక మీ ప్రోడక్ట్ కనుక మంచిదైతే మీరు కస్టమర్ కోసం వెతకాల్సిన అవసరం లేదు. కస్టమర్లే వెతుక్కుంటూ మీ దగ్గరకు వస్తారు. సర్వీస్ చేయడానికి మీరే కాస్త కష్టపడాల్సి ఉంటుంది. సో ఓకే, సో అంటే మీరు ఖచ్చితంగా business వస్తుంది. సో మీకు హండ్రెడ్ అంటే ఇంకోటి, నేను ఇక్కడ ఛానల్ పార్ట్నర్స్ అంటే నేను సింపుల్ అనుకోవట్లేదు. ఇప్పుడు ఒక జాబ్లెస్ పర్సన్ మనకు ఛానల్ పార్ట్నర్గా ఉండడం వేరు, ఒక జాబ్ చేస్తున్న పర్సన్ మనకు ఛానల్ పార్ట్నర్గా ఉండడం వేరు, ఒక business చేస్తున్న పర్సన్ ఛానల్ పార్ట్నర్గా ఉండడం వేరు. ఇది చాలా విలువైన విషయం. ఎందుకంటే business చేస్తున్న వ్యక్తిని పబ్లిక్ నమ్ముతారు, జాబ్ చేస్తున్న వ్యక్తిని నమ్మరు, జాబ్ లెస్ వ్యక్తులు నమ్మరు. అంటే business చేస్తున్న వ్యక్తి ఇంకో బిజినెస్ని రెఫర్ చేశారంటే ఖచ్చితంగా దానికి క్రెడిబిలిటీ యాడ్ అవుతుంది, ఖచ్చితంగా మీ ప్రోడక్ట్ అతను తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అదే business ఓనర్స్ మీ చుట్టుపక్కల ఉంటే, అంటే విజయవాడలోనో వేరే ఏరియాలో ఉండడం వేరు, ఆ business ఓనర్ మీ లొకాలిటీలో ఉండడం వేరు, అంటే మీకు ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉండడం వేరు. అంటే five hundred members business people మీ ఛానల్ పార్ట్నర్ రావడం అనేది మామూలు విషయం కాదు. ఈ క్లబ్, ఈ చాప్టర్కి, ఈ క్లబ్లో మీరు జాయిన్ అయ్యి మెంబర్స్ అయినప్పుడు దాన్ని మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. సో ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా మీ ఛానల్ పార్ట్నర్స్. మీరు చాలా నిరభ్యంతరంగా ఈ టాక్ తర్వాత మీరు మీరు బాగా నచ్చారు మాకు, మీ మాటలు బాగా నచ్చాయి, మా ప్రోడక్ట్ని అర్థం చేసుకోండి, మీకు చెప్తాను, సో మీరు బాగా చేస్తే మీరు two lakhs, three lakhs, four lakhs, five lakhs earn చేసుకోవచ్చని మీరు హ్యాపీగా చెప్పచ్చు. అంటే హెసిటేట్ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ కొందరు మీలో టాలెంట్ అంటే కొందరు ఏదైనా ప్రోడక్ట్లు నచ్చి ఉంటాయి, మీరు ధైర్యంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ ప్రోడక్ట్ గురించి చెప్పడం నాకు నచ్చింది, మీ ప్రోడక్ట్ చాలా బాగుంది, మీ దానికోసం చేస్తాను, మీరు ఎంత కమిషన్ ఇవ్వగలుగుతారు అని మీరు ధైర్యంగా వాళ్ళని సో అలాగా ఓపెన్గా ఈ డిస్కషన్ చేసుకొని మీరు మీరు మీ business నేచర్ ప్రకారం ఎంతెంత పర్సంటేజ్ ఇవ్వడం కుదురుతుందో depends on your business nature మీరు వాళ్ళకి ఇవ్వచ్చు. సో ఇలా ఇది ఇంకాస్త వేగంగా ముందుకెళ్తుంది, ఒకరికొకరు సపోర్టివ్గా ఉంటుందని నేను అనుకుంటాను. అంటే నేను ఇది అనుకోవడానికి ముందు నేను చాలామంది సో ఒక ప్రశ్న అడిగాను. మీరున్నారు, మీకు ఒక ఫ్రెండ్ ఒక business ఎంక్వైరీ చేశారు, ఒకటి కావాలని అడిగారు. ఈ దీన్ని మీరు ఇవ్వడానికి ఇద్దరు బిజినెస్ ఫ్రెండ్స్ గుర్తొచ్చారు, నీకు తెలిసిన ఒక రెండు కాంటాక్ట్స్ గుర్తొచ్చాయి. ఒక కాంటాక్ట్కి ఇస్తే ఏం రావు, నిన్ను అప్రిషియేట్ చేస్తారు, thank you so much అని లవ్ సింబల్ పంపిస్తాడు. ఇంకో వ్యక్తికి ఇస్తే ఒక twenty thousand rupees referral bonus వస్తుంది, అంటే వెంటనే కొట్టేస్తాడు. మనం ఎవరికి ఇస్తామని నేను చాలామందిని అడిగాను, ఎన్ కౌంట్లెస్ అంతమందిని అడిగాను. ఆల్మోస్ట్ అందరూ కూడా ట్వంటీ చూస్ చేసుకుంటే అది ఒక ప్రశ్నే కాదన్నట్టు నన్ను అడిగారు. సో ఓకే, సో అప్పుడే నాకు అర్థమైంది ఖచ్చితంగా, అంటే నేను ఆల్రెడీ నమ్ముతాను దాన్ని, బట్ క్రాస్ చెక్ చేసుకోవడం కోసం కూడా నేను చాలామందిని అడిగాను. సో ఇది మన క్లబ్ని మరింత ముందుకు తీసుకెళ్తుందని, మన మధ్య ఒకరి మధ్య ఒకరు అంటే మనం ఎప్పుడో బెనిఫిట్ రావడం వేరు, ఇన్స్టెంట్గా బెనిఫిట్ రావాలని కోరుకుంటాం కదా మనం, అది. అండ్ నెక్స్ట్ది నేటివ్ క్లబ్స్. బేసిక్గా ఇలాంటి నెట్వర్కింగ్స్లోకి మనం వచ్చినప్పుడు మనం మన ఆలోచనలు, మన థాట్ ప్రాసెస్, మన business గురించి మాట్లాడడం చాలా చేయాలనుకుంటాం. కానీ లాంగ్వేజ్ ఒక అడ్డంలాగా మనకు చాలా సందర్భాలు అనిపిస్తూ ఉంటుంది. అండ్ నేను నమ్ముతాను, ఒక మనకు మన లాంగ్వేజ్ కాని లాంగ్వేజ్, ఒక పర్సన్ నేటివ్ లాంగ్వేజ్లో కాకుండా వేరే లాంగ్వేజ్లో కనుక మాట్లాడితే అతను చెప్పాలనుకున్నది ఆ మ్యాటర్ మాత్రమే మనకు అర్థమవుతుంది. అదే తను ఒక నేటివ్ భాషలో కనుక మాట్లాడితే ఖచ్చితంగా తన క్యారెక్టర్ కూడా మనకు అర్థమవుతుందని బలంగా నమ్ముతున్నాను. Business coaching another point. So అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరు కూడా సంపూర్ణంగా తెలివైన వాళ్ళు, సంపూర్ణంగా టెకీలు ఎలా ఉండరు. అలా ఉండడం అనేది ఎప్పుడు కూడా కుదరదు. అంటే కొన్ని కొన్ని ఏరియాలో వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు, కొన్ని కొన్ని ఏరియాలో వాళ్ళు వీక్ ఉంటారు. అంటే మనం ముందుకెళ్ళాలంటే మనం ఎక్కడ స్ట్రాంగ్ ఉన్నా అక్కడ స్ట్రాంగ్ ఉంటే సరిపోద్ది, ఎక్కడ వీక్ ఉన్నామో అక్కడ స్ట్రాంగ్ అవ్వాలి. అంటే మనకు తెలిసింది తెలియడం కాదు, మనకు తెలియంది మనకు తెలియాలి. అలా తెలుసుకోవాలంటే మనకు ఎంతో కోచింగ్ అనేది అవసరం. అంటే మనం digitalmarketing ఎలా అడాప్ట్ చేసుకోవాలి, ఏఐని ఎలా అడాప్ట్ చేసుకోవాలి, ఒక టీమ్ హైరింగ్ ఎంత స్మూత్గా చేయాలి, ఎంత వేగంగా చేయాలి, వాళ్ళని ఎలాగా ట్రైన్ చేసుకోవాలి, ఆ రిటెన్షన్ ఎలా కాపాడుకోవాలి, ఈ విషయాలన్నింటి మీద కూడా business కోచెస్ని ఆ పర్టికులర్ విషయం మీద ఎవరైతే ట్రైనర్స్ ఉంటారో, ఎక్స్పర్ట్స్ ఉంటారో వాళ్ళని హైర్ చేసి మన మెంబర్స్ అందరికి కూడా ఆ business కోచింగ్ అనేది మనం దీని ద్వారా ఇవ్వాలని అనుకుంటున్నాం. సో ఇది కూడా ఒక ఇంపార్టెంట్ విషయం మనం ఇంప్లిమెంట్ చేయబోయేది. అండ్ అనదర్ పాయింట్ ఏంటంటే ఈ హైదరాబాద్లో టోటల్గా అంటే మనం ఒక మంచి కనెక్టివిటీ, అంటే సార్ చెప్పినట్టు థింక్ లోకల్ యాక్ట్ గ్లోబల్ అన్నట్టు, సో ఇక్కడి నుంచి మన బాండింగ్ని పెంచుకొని బట్ మనం అంతా కూడా విస్తరించాలి. అంతా విస్త విస్తరించాలంటే అన్ని చోట్ల మన కనెక్షన్స్ ఉండాలి. ఆ గోల్ కూడా మనకు చాలా పెద్దగా ఉంది. సో హైదరాబాద్లో అత్యంత వేగంగా ఈ ఈ రెండు వరకు ఒక ట్వంటీ క్లబ్స్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నాం. అంటే thank you twenty clubs అంటే ట్వంటీ క్లబ్స్ అంటే ట్వంటీ ఇంటూ హండ్రెడ్ అంటే టూ థౌజండ్ మెంబర్స్ అవుతారు. అంటే మన ఫ్యామిలీ అప్పుడు టూ థౌజండ్ ఫ్యామిలీ అవుతారు. అంటే మీకు ఎలాంటి సర్వీస్ కావాలన్నా కూడా ఖచ్చితంగా ఈ టూ థౌజండ్ మెంబర్స్ నుంచి ఖచ్చితంగా మీరు పొందగలుగుతారు అలాంటిది. అండ్ లాస్ట్ నైన్త్ పాయింట్ ఏంటంటే, సో ఎంత కష్టపడి ఎంత డబ్బులు సంపాదించినా మన లైఫ్లో రీఫ్రెష్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మనల్ని మనం అప్రిషియేట్ చేసుకోవాలి, మనల్ని మనం ఎంజాయ్ చేసుకోవాలి. సో అలా ఎంజాయ్ చేయాలని అంటే మనకు ఏం కావాలి శివగారు? పార్టీ కావాలి. సో పార్టీలు కావాలి. అందుకోసం దీని నుంచి మనకు ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి రీఫ్రెష్మెంట్ పార్టీస్ని మనం ఆర్గనైజ్ చేస్తూ ఉంటాం.